తండ్రి ప్రతిభ పాటవాలను పుణికిపుచ్చుకున్నటువంటి ఆ యువకుడు చేనేత పరిశ్రమలో అనేక మార్పులతో పాటు రకరకాల చీరలను, శాలువాలను తయారు చేసి అందరి మన్ననలను పొందిన యువకుని కథనం. సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్ల పరంధాములు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరలు తయారు చేసినారు. అదే స్ఫూర్తితో పరంధాములు కుమారుడు విజయ్ కూడా అదే బాటలో దబ్బనంలో దూరే చీరను మరియు ఉంగరంలో దూరే చీరను, ఊసరవెల్లిలాగా రంగులు మార్చే చీరను మరియు చందనాలు వెదజల్లే పరిమళించే పట్టు చీరను తయారు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రధాని మోడీకి ఆపరేషన్ సింధూర్ బంగారు శాలువాను మగ్గంపైనే వేసి అందించారు. అంతేకాకుండా మోడీ స్కానర్ను శాలువాపై ఆవిష్కరించినట్లు స్మార్ట్ ఫోన్ కెమెరాతో స్కాన్ చేయగా మోడీ చేసినటువంటి దేశ ప్రగతిని చూపుతూ కనిపించే ఫోటోలకు తెలియచేయటం జరిగిందని, దీనిని పూర్తిగా పట్టుదారాలతోటి మరియు జరీతో శాలువాను తయారు చేయటం జరిగిందన్నారు. దీన్ని త్వరలోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ద్వారా ప్రధానికి అందించినట్లు విజయ్ తెలిపారు.